ఒక దేశభక్తుడిగా ఖడ్గం సినిమాలో నటించినందుకు ఎంతో గర్వంగా ఉందని హీరో శ్రీకాంత్ అన్నారు. దేశ గొప్పతనాన్ని చాటి చెప్పే అలాంటి సినిమాలు ఇంకా రావాలని, వాటిని తెరకెక్కించేందుకు దర్శక నిర్మాతలు ముందుకు రావాలంటూ వ్యాఖ్యానించారు ఆయన. దేశ భవిష్యత్తు యువత చేతిలో ఉందంటున్న హీరో శ్రీకాంత్ మా Uttarandhra incharge Durga Prasad face to face.
Cine hero Srikanth ఇచ్చేస్తారు, మనతో పాటు శ్రీకాంత్ గారు ఉన్నారు. ఆయన మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, సభలో పాల్గొన్న ఏ విధంగా?
రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఏంటంటే ఏబీపీ చేసే సేవలు కానీ, వాళ్ళు చేసే ఇది కానీ, ఈరోజు ఒక సేవలు చేస్తున్న వాళ్ళు గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. అవార్డుకు నన్ను ఆహ్వానించడం, నా చేతుల మీదుగా అవార్డు ఇవ్వడం అనేది సయ్యద్ జహనాజ్ గారు ఒక దివ్యాంగురాలై ఉండి ఒక ట్రస్ట్ ద్వారా ఒక దివ్యాంగులకి హెల్ప్ చేసిన వాళ్ళని ఎన్నుకొని ఏబీపీ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. దానికి రావడం కూడా నాకు చాలా సంతోషం.
సార్ మీరు చాలా సినిమాలు చేస్తారు, మీ బాగా నచ్చిన మూవీలో బాగా బాగా కనెక్ట్ అయిన మూవీ ఏది ఉంది సార్?
ఆ?
బాగా నచ్చింది.
నాకు ఖడ్గం బాగా ఇష్టం నా నేను చేసే సినిమాల్లో, ఎందుకంటే పేట్రియాటిక్ ఉన్న ఫిలిం అది, దేశభక్తి మీద సినిమా కాబట్టి అది నాకు చాలా ఇష్టమైన సినిమా.
సో ఇటే ఖడ్గం ద్వారా ఒక మంచి చిత్రాన్ని నటించడం జరిగింది. ఇట్లాంటి కథలు ఆ యువతకి ఆ దేశం కోసం చెప్పాల్సిన ఎంతైనా అవసరం ఉంది. అలాంటి చిత్రాలు నటించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పి శ్రీకాంత్ మనతో పాటు చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ గణేష్, దుర్గ పర్సన్, Mega nine TV, Visakha నుండి.